నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు వీడియో వేస్తున్నా. నేను మొన్న నైన్త్ రోజు ఢిల్లీ పోయినా సార్. మొత్తం ఈ ట్రిప్లో సిక్స్ వెహికల్స్ తీసుకున్నా. అందులో ఒక టూ వెహికల్స్ మాత్రం మనవి కావు, మనలాగానే తెలిసిన మిత్రులు ఢిల్లీలో తీసుకొని నాతో పంపిస్తారు. నేను ఒక ఫోర్ వెహికల్స్ మాత్రం తీసుకున్నా. అందులో మూడు నాకు ఇప్పుడు కస్టమర్లు డబ్బులు ఇస్తే నేను బై రోడ్ తీసుకొని వస్తున్నా. ఒకటి కాకినాడ వాళ్ళకు బండి ఇన్నోవా క్రిస్టా అక్కడనే అప్పయిపోయినా వాళ్ళు ఆ బండి తీసుకొని వెళ్ళిపోయారు. అయితే నేను ప్రతిసారి ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో అంజన్నలకు పుట్నాలు అరటి పండ్లు తీసుకుంటా. అయితే ఈసారి నాకు వర్షం కారణంగా అక్కడ ఢిల్లీలో పుట్నాలు అవన్నీ కొన్నా కానీ నాకు వేయడానికి రాత్రి అవి కోతులు ఉండే కాబట్టి నేను వేయలేదు. సో ఇక ఈ అదృష్టం ఏంటంటే ఇప్పుడు మనం మన తెలంగాణలోని ఉట్నూరు ఫారెస్ట్లో ఉన్నాం. ఇదంతా ఉట్నూరు ఫారెస్ట్ జంగల్ ఇది. ఇందులో మూడు మూడు జాగాల మూడు నాలుగు బ్యాచ్లు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ ఒక బ్యాచ్ కలిసినా అక్కడ నాకు అశోక్ అన్న అని ఫిష్ మార్కెట్ వరంగల్ అన్నయ్య లాస్ట్ టైం డబ్బులు కొట్టిండు. అన్నయ్య పేరు మీద ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. అట్లే మా చిన్న తమ్మునికి ఒకసారి రోడ్డు మీద కలిసి కొన్ని డబ్బులు ఇచ్చిపోయిండు. ఆయన పేరు మీద ఇప్పుడు మూడోసారి వేసుడు. ఆయన పైసలు డబ్బులు ఆయన లెక్క ఈ రోజుతో క్లియర్ అయిపోతుంది. అట్లే మన అందరు సబ్స్క్రైబర్స్ తరపున ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా సార్. ఈ మొత్తం ఈ ట్రిప్లో ఈ మూడు ఇక్కడ వేసేస్తా. మళ్ళీ నేను సండే రోజు ఢిల్లీ వెళ్తున్నా సార్. నాకు ఒక సౌ ఆఫ్రికా నుంచి ఒకసారి యాభై వేలు పంపించిండు. ఆయనకు ఒక Tata Nexon X Z X Z plus కొన్నా, వైట్ కలర్ది నైన్టీన్ మోడల్. అట్లనే ఇట్లాంటిదే same Tata Nexon X Z A plus కావాలని ఒకసారి నిన్న ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పంపించిండు. అట్లనే హుజురాబాద్ దగ్గర ఊరి పేరు చెప్పిండి, హుజురాబాద్ దగ్గర ఊరి పేరేమో చెప్పే సారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు అది హన్మకొండ జిల్లాలో పోయింది. ఎల్కతుర్త పా ఏదో ఊరు నోట్లోనే ఉంది, గుర్తుకత్తలే సార్. ఆ సార్ ఒక ట్వంటీ థౌజండ్ బెలెనో కోసం పంపించిండు. ఇప్పుడు మొత్తం నాలుగు వెహికల్స్ తీసుకున్నా సార్. నేను మళ్ళీ సండే రోజు వెళ్తున్నా. మళ్ళీ సండే రోజు ఆ వెహికల్స్ తీసుకొని వస్తా. ఇక కంకులు కాలుతున్నారు అడవిలో. సండే రోజు ఆ వెహికల్ తీసుకొని వస్తా. ఎవరన్నా మనకు మండే కానీ ట్యూస్డే కానీ, అరే ఆగురా స్వామి కట్ చేసినా కానీ చేస్తాను. మండే కానీ ట్యూస్డే కానీ ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు సార్? మళ్ళీ ఒక నాలుగు వెహికల్స్ ఉన్నాయి. అరే అన్నా నీకు దండమే, కట్ చేస్తున్నా కదనే, ఎందుకు కట్ చేస్తు?
ఇగో ఇది సార్ మనోళ్ళతో ప్రాబ్లం. ఫోన్ కట్ చేస్తుండంటే ఆడు బాత్రూంలో ఉన్నాడా, ఏమైనా వేరే పని మీద ఉన్నాడా, అవేం అవసరం లేదు, కొడుతూనే ఉండాలి లిఫ్ట్ చేసేదాకా. మరి ఎందుకు కట్ చేస్తుండు పాపం, మూత్రం గిట్ట పోతుండు కావచ్చు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదేమో అని కూడా అనుకోరు, కొడుతూనే ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు లిఫ్ట్ చేసినాక వెంటనే లిఫ్ట్ చేసి వెంటనే మాట్లాడు తప్ప బండి కొనుడు ఏమి ఉండదు కదా సార్. నేను వీడియో చేస్తున్నా అనే విషయం మీకు తెలియదు కాబట్టి అందుకే కట్ చేస్తున్నా, కొద్దిగా దయచేసి తప్పుగా అనుకోకుర్రి. అయితే నేను మళ్ళీ మంగళవారం నాడు రిటర్న్ అవుతా సార్. ఎవరైనా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి, ఎక్కించుకొస్తా. ఇగో మన బంగారు తెలంగాణలో బంగారు రోడ్లు, ఇది గత పదేళ్ళ నుంచి ఇట్లనే ఉంది. దీని చుట్టూ ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ పోతారు కానీ ఈ రోడ్డు మంచిగా చేసిన వాళ్ళు అయితే లేరు. పదేళ్ళ నుంచి చూస్తున్నాను ఈ రోడ్డు. అసలు ఫ్లైట్ మోడ్ పెట్టి వీడియో చేయాలి సపరేట్గా. అమ్మ తోడు,
లెవెల్ కావాలని అంతే.
ఇక కావాలని చేస్తున్నట్టున్నారు సార్ ఆయన. ఎందుకంటే వాళ్ళకు ఏం పని కాలిపోయింది, జియోడు ఫ్రీ ఇచ్చిండు, ఇక అన్ని రేట్లు పెంచితే అప్పుడు తెలిసేస్తుంది. ఇంకా అన్ని సార్ నాకు అడిగేత్తి ఫోన్. ఇప్పుడు ఆయనకి ఏమనుకుంటాడంటే నీకు జామ్ బాగుంది ఫోన్ కట్ చేస్తున్నా అనుకుంటాడు. నా బాధ నాకు తెలుసు. అయితే మన చాలామంది నేను ఈ ట్రిప్లో రిటర్న్ అయ్యేట అయ్యే ముంగట కాల్ చేసారు సార్, అన్న మేము వస్తామని, ఒకరోజు ఉండమన్నారు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా టికెట్ కాక గిట్ట ఉంటే మాత్రం చెప్పండి, రిటర్న్లో ఎక్కించకపోతా, ఇబ్బంది లేదు. నేను ఒక వన్ వీక్ బ్యాక్ ఒకటి Ford EcoSport two thousand eighteen model పెట్టిన, దాన్ని దగ్గర దగ్గర ఇన్స్టాగ్రామ్లో ఐదు లక్షల మంది చూసారు, ఒక వెయ్యి రెండు మంది వెయ్యి రెండు వేల మంది ఫోన్లు కూడా వేసారు దానికోసం. కానీ అది ఎవరు కూడా మనకు టోకెన్ అమౌంట్ ఇవ్వలే. నేను నిన్న బెలెనో కొనేటప్పుడు ఆ బండి కూడా అదే డీలర్ది, ఆ రెండు బండ్లు కలిపి కొనేసిన. ఆ బండి ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్లో వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి ఆ బండి చూసుకోర్రి. మొత్తం నాలుగు బండ్లు ఉంటాయి సార్. రెండు రెండు టాటా నెక్సాన్లు, ఒకటి మాన్యువల్ ఆటోమేటిక్, ఒకటి మారుతి బెలెనో మాన్యువల్, ఒకటి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ మాన్యువల్. మొత్తం నాలుగు కూడా డీజిల్ బండ్లే, నాలుగు కూడా ఫస్ట్ ఓనర్ బండ్లు. ఢిల్లీలో రేపు నేను వచ్చేటప్పుడు తీసుకొని వస్తా. అక్కడ నుంచి వచ్చే ఎవరు వచ్చే వాళ్ళు ఉన్నా కూడా చెప్పండి సార్, రిటర్న్లో ఎక్కించుకొస్తా. ఏంది అంజనాలు కనబడతలేరు?
ఉమ్, ఇక్కడ
ఓ ఏమో ఒక్కటి ఉంది, ఒక్కదానితో పని కాదు, బాగా కావాలి. ఇక్కడ ఉన్నాయి. ఇక నువ్వు ఫోన్ పట్టుకో, నేను అలా పుట్టినాలు వేస్తా. దిగుతావా? భయం భయపడతావా?
ఏం
దిగుతావా? Very good.
ఇది వరంగల్ ఫిష్ మార్కెట్ అశోక్ అన్న పేరు మీద ఒక ఐదు కిలోల పుట్నాలు. పాపం అన్న నాకు ఆగమ్మా
దా దా దా.
ముంగటేద్దాం, పట్టిన పట్టుకో ఫోన్ కూర్చో. ప్లస్ ఒకసారి మా చిన్న తమ్మునికి డబ్బులు ఇచ్చిపోయిండు, అవి తర్వాత మాకు దొరికినాయి. కానీ దొరకకముందే ఆయన నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడే నేను పుట్నాలు వేసి స్టార్ట్ చేసిన ఆయన పేరు మీద. ఈ ట్రిప్ తోటి ఆయన లెక్క క్లియర్ అయిపోతుంది. అశోక్ అన్నది ఉంటుంది, ఇంకో ట్రిప్లో అశోక్ అన్న పేరు మీద కూడా వేస్తా. ప్రజెంట్ అయితే ఉట్నూరు ఫారెస్ట్లో ఉన్నాం సార్. ప్రకృతి చూడు ఎంత అందంగా ఉందో. ఇట్లా మన అడవులను మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. మనం అడవులన్నీ నరికేసి ఫ్యాక్టరీలు పెట్టబడతాయి. మళ్ళా వరదలు వచ్చినాయి, వానలు వచ్చినాయి, భూకంపాలు వచ్చినాయి అంటే రావా? మన డైరెక్టర్లు మన ప్రొడ్యూసర్లు కూడా ఎటో బయట దేశాలలో పోయి షూటింగ్లు చేస్తారు అడవిలలో. మన దేశంలో పట్టాన్ని అడవులు ఉన్నాయి. ఇప్పుడు మా తెలంగాణ డెవలప్ కావాలంటే ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ఆదివాసీలకు ఉపాధి దొరుకుతుంది కదా ఇక్కడ ఏమైనా షూటింగ్లు చేస్తే. అయ్యో రోజు కూలో ఏదో ఇంత ఛాయనో పానో ఎంతో బత్త లెక్క. ఇక్కడ షూటింగ్ చేస్తారంటే వాళ్ళ ఆదివాసీలు అందరూ వచ్చి పని చేస్తారు. ఆ షూటింగ్ అయిపోయేదాకా వాళ్ళకు ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా సార్. మీరేమో పోయి వేరే దేశాలలో షూటింగ్లు చేయబడితే అక్కడ వాళ్ళని బతికేయడానికి. ఇగో ఇక్కడ దాకా ఆదిలాబాద్ జిల్లా వస్తుంది సార్. ఇగో ఇక్కడికి వెళ్ళి నిర్మల్ జిల్లా, ఇదంతా నిర్మల్ జిల్లా బార్డర్. మళ్ళీ ముంగటికి వెళ్ళిన తర్వాత మనకు టీ పాయింట్ వస్తుంది. రైట్ తీసుకుంటే కడెం ప్రాజెక్టుకి అయిపోతాం, లెఫ్ట్ తీసుకుంటే జన్నారం, మంచిర్యాల, లక్షెట్టిపేట చౌరస్తా, రాయపట్నం, కరీంనగర్ పోవచ్చు, గోదావరిఖని పోవచ్చు, రామగుండం పోవచ్చు. రైట్ తీసుకుంటే నిర్మల్ నిర్మల్ రాకముందే మనకు ఫ్లైఓవర్ వస్తుంది పెద్దది. అక్కడ రా రైట్ తీసుకుంటే మళ్ళీ ఢిల్లీ పోవచ్చు, లెఫ్ట్ తీసుకుంటే కన్యాకుమారి పోవచ్చు. అంటే Bengaluru road, Hyderabad road, Nagpur road, Jhansi road, Agra road అన్నట్టు. అట్లా పెద్ద రోడ్డు తగులుద్ది. చూడడానికి చిన్న సంధి లాగానే ఉంటుంది కానీ ఇళ్ళకెళ్ళి పోతే అంత పెద్ద రోడ్డు తగులుతాం పై. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ప్రతి ఆదివారం ఇక్కడ మనోళ్ళు వచ్చి ఒక పదిహేను ఇరవై మేకలు కోసుకొని తింటారు. ఇక్కడ బాగా ఫేమస్ అమ్మవారిదే టెంపుల్, కానీ నాన్ వెజ్ నడుతుంది అంతేగా. అమ్మ దుర్గమ్మ తల్లి తల్లి. ప్రతిసారి ఢిల్లీ నుంచి బయలుదేరితే రాత్రి పన్నెండు ఒకటి రెండు గంటల వరకు ఉండేటోని సార్. ఈసారి ఒక పన్నెండు గంటలు లేట్ అయింది. ఎందుకు లేట్ అయిందంటే మేము నోయిడా యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన తర్వాత నోయిడాలో కరెక్ట్ ఒక ఐదారు కిలోమీటర్ వచ్చిన తర్వాత వర్షం స్టార్ట్ అయిందంటే last Yamuna express highway toll gate వరకు కూడా పడుతూనే ఉంది వర్షం. అంత నాన్ స్టాప్ వర్షంలా మనం రిస్క్ తీసుకుంటే అవసరం లేదు. ఎందుకంటే మనం నమ్మి పాపం పైసలు ఇచ్చారు, ఒకరోజు లేటుగా పోయినా పర్లేదని బండ్లన్నీ అక్కడనే ఆపి పడుకొని ఉదయం ఏడు గంటలకు లేచి డోర్ తీసి వాష్రూమ్కి పోయేసరికి తడిసినాం. అవంతా వర్షం పడుతుంది ఉదయం కూడా. ఇక ఆయన అట్లనే బండ్లు వేసుకొని ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆయనతో ఝాన్సీ దాకా వచ్చింది. ఝాన్సీకి వచ్చేదాకా వర్షం ఉంది సార్. మళ్ళీ ఝాన్సీ తర్వాత మధ్యలో ఒక అరవై డెబ్బై కిలోమీటర్ లేదు. మళ్ళీ ఆడికెళ్ళి నాగ్పూర్ డెబ్బై కిలోమీటర్ దాకా వర్షం కొట్టింది. మళ్ళీ ఇక నాగ్పూర్ నుంచి మొత్తం సుఖ సుఖ ఉంది, వర్షం లేదు, పొడి వాతావరణం. ఇదంతా పొడి పొడి వాతావరణం, ఎండ కొడుతుంది. ఇక అక్కడ మాత్రం వర్షపడని వర్షం. ఢిల్లీలో నిన్న పొద్దంతా వర్షమే ఉందంట. మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఢిల్లీ వాళ్ళు ఫోన్ చేసి అన్న ఫుల్ వర్షం ఉంది, నువ్వు అయిందని ఏమైంది అన్నారు. మనం అక్కడ ఉంటే ఏంటి సార్, వర్షం పడలేదు అనుకోరు, ఈ నాలుగైదు బండ్లే వీడియోలు చేసుకుంటాం. ఎవరన్నా ఒక కస్టమర్కు బండి నచ్చితే పైసలు కొడతాడు, మనం బండి తీసుకొచ్చి వాళ్ళకి అప్ప చెప్తాం. ఇక వర్షం పడితే మన పని అయిపోయినట్టే, వర్షంలో వీడియో చేయరాదు. ఈ ఫోన్ ఏం ఖరాబ్ కాదు వర్షంలో, కానీ ఆ ఫోన్ మీద నీళ్ళు పడితే చుక్క పడంగానే అది వీడియో ప్లే అయ్యేది ఆగిపోతుంది. అంటే మనం ప్రెస్ చేస్తే ఎట్లాంటి స్పర్శ దానికి ఆఫ్ అయ్యే స్పర్శ తగులుద్దో వాటర్ చుక్క దాని మీద పడ్డప్పుడు కూడా అట్లనే అయ్యి బంద్ అవుతుంది వీడియో. పెద్ద పెద్ద వర్షాలలో ఏం వీడియో చేయాలి ఉన్నాయా? ఓకే, ఇక్కడ బ్యాచ్ ఉంది, ఇక్కడ పోస్తా. రండి అమ్మ రండి, మీకు బాగున్నాయి. అక్కడ ఢిల్లీ నుంచి తెచ్చిన పుట్టినా. దా దా
బాగా మంది లేరు కదా.
లేవు కదా ఈ ముడి భయంకరంగా.
కావు కావు ఆరామ్సే కావు. మొత్తం ఐదు బండ్లు కూడా బై రోడే వస్తున్నాయి సార్. క్షేమంగా తెలంగాణకు వచ్చినాం. ఇంకొక అరవై డెబ్బై కిలోమీటర్ పోతే మా ఊరు వస్తుంది ఇక్కడికి వెళ్ళి. తర్వాత కస్టమర్లు వచ్చి బండ్లు తీసుకొని పోతారు, వాషింగ్ చేయించి ఇచ్చేస్తా. అయితే ఇంకో విషయం ఎప్పుడు మర్చిపోయినా, ఇప్పుడు ఎవరైతే వీడియో తీస్తుండో కార్తీక్ మెట్పల్లి మొబైల్ షాప్ పేరే ఉండే
Rainbow rainbow రే
రెయిన్బో రెయిన్బో మొబైల్ షాప్ తమ్ముడు నిన్న నా ఎంబడి ప్రయాణం చేసిండు కదా సార్. నిన్న మేము ఎప్పుడైతే అక్కడ మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో గుట్టల మీద వీడియో చేసినామో ఆడికెళ్ళి ఒక ఇరవై కిలోమీటర్ వచ్చిన తర్వాత అన్న ఈ బండి ఎట్టిగా మాకు ఇస్తారా, ఈ ముప్పై వేలు తిరిగింది మేమే తీసుకుంటాం అన్నాక మేము ఎంత కొన్నామో ఆయనకు తెలుసు రేటు. నేను మొత్తం పేపర్ మీద క్లియర్గా ఆయనకు లెక్క రాసి చూపెట్టిన. నేను ఒక ఇరవై ఐదు వేలు ఎంత లాభం తీసుకున్నా తమ్ముడు?
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు సూపర్ ఉంది.
బండి ఎట్లుంది? నువ్వు ఏడికెళ్ళి నడిపినావు? నాగ్పూర్ నుంచి
నాగ్పూర్ నుంచి ఆదిలాబాద్.
నాగ్పూర్ నుంచి ఆదిలాబాద్ దాకా ఈ తమ్మునికి ఇచ్చేసినాం బండి. నిన్న రాత్రి నాకు పన్నెండు గంటలకు ఆ చిన్నవాడ దగ్గర హనుమంతుని టెంపుల్ ముంగట పదివేలు అడ్వాన్స్ ఇచ్చిండు. అయితే ఆ బండి గురించి చాలా కాల్స్ వస్తున్నాయి. ఆ బండి అమ్ముడు అయింది సార్. ఈ తమ్మునికి బండి నచ్చింది, వీళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిచ్చిండు, వీడియో కాల్లో బండి చూపెట్టుకున్నారు, ఓకే అయింది. ఇప్పుడు వాళ్ళ నాన్న మధ్యాహ్నం అట్లా వచ్చి మేము బండి రెడీ చేసి పెడితే వచ్చి తీసుకొని పోతాడు. పదివేలు టోకెన్ అమౌంట్ ఇచ్చేసింది సార్ రాత్రి. ఆ బండి అమ్ముడు పోయింది. పాపం చాలామంది కాల్స్ ఇప్పటికి దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై మంది చేసారు. అది సోల్డ్ అవుట్ అయిపోయిందంటే పొద్దుగాల పెట్టిన అంటారు. అయితే పొద్దుగాల పెట్టిందేమో వీడియో, నిన్న పెట్టింది ఇన్స్టాలో రీల్ పెట్టిన సార్. అది కూడా ఫోన్లు బాగా నచ్చినాయి. కానీ ఈ బండి అయితే అమ్ముడు పోయింది. ఆ బండి గురించి చాలా మంది కాల్స్ చేసారు కాబట్టి అమ్ముడు పోయిందని చెప్తున్నా సార్, ఎవరు ఏమనుకోవద్దు. రండి అమ్మా రండి. నువ్వు దిగు మెల్ల. రండి.
అన్న ఇళ్ళకి వచ్చినాయి.
నేను వస్తున్నా.
చింపింది చింపింది చింపింది.
అదే బండి సార్ ఈ పిల్లాడు కొన్నది టూ త్రీ డబల్ ఫైవ్. అక్కడ టర్నింగ్ మీద ఆగు. అవు సార్, అవి రెండు ఎట్టికలు, ఇదో ఇదొక ఎస్ క్రాస్, అదొక ఎర్టిగా. బ్రీజా వెనకాల ఉంది, ఆడ దాని పేరేంటి గోవింద్, ఆడు మెల్లగా వస్తాడు కొద్దిగా. మేము మేము ఊరికి వచ్చినట్టు ఊరికి రాడు, నిదానం మనిషి. మొత్తానికైతే మీ అందరి ఆశీర్వాదం వల్ల ఐదు బండ్లు క్షేమంగా తెలంగాణకు రీచ్ అయినాయి. కస్టమర్లకు మంచిగా బండ్లు వాషింగ్ చేయించి మంచిగా కడిగి వాళ్ళకి అప్పచెప్తా. అప్ప అప్పచెప్పేటప్పుడు కూడా బండ్లు అవి ఫుల్ వీడియోలు చేసి పెడతా సార్, చూడుర్రి. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే మీరు డైరెక్ట్ జగిత్యాల రండి సార్, మంచి బండి ఇస్తా. నా దగ్గర ఉన్న బండ్లు మేము జెన్యున్ లేకపోతే లేదనే చెప్తాం, ఎందుకంటే డోర్ తీసుకోండి మేము. నీకే మొత్తం పదిహేను కిలోల పుట్నాలు సార్. ఇందులో వరంగల్ ఫిష్ మార్కెట్ అశోక్ అన్నయ్య ప్లస్ ఒక సార్ ఇచ్చిండు మా చిన్న తమ్మునికి, ప్లస్ మన సబ్స్క్రైబర్ తరఫున ఐదు కిలోలు. ఇవన్నీ ఢిల్లీలో కొన్నా, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో మళ్ళీ పదిహేను కిలోలు తెస్తా. మీకు కూడా వాళ్ళకన్నా అంజనాకు హెల్ప్ చేయాలనుకుంటే నాకు కాల్ చేయరి, మీ డీటెయిల్స్ పెట్టుర్రి, మీ పేరు కూడా చెప్తా. పోయినా కింది పాస్ వద్దు
ఓకే.
సార్. మొత్తం ఇది మనకు దగ్గర దగ్గర ఒక వంద కిలోమీటర్ పైన ఉంటుంది సార్ ఫారెస్ట్ ఇది. ఇక్కడి నుండి ఊట్నూరు ఎంట్రన్స్ నుంచి అటు పోతే దండపల్లి దాటేదాకా ఉంటుంది సార్. మళ్ళీ రైట్కి పోతే నిర్మల్ జిల్లాల ఇప్పుడు కడెం ప్రాజెక్టు పైన అంటే వాటర్ కుంటాల వాటర్ ఫాల్ ఉంది కదా సార్, అక్కడి వరకు దానిపైన కూడా ఉంటుంది. అది మొత్తం దీని వైశాల్యం నాకు తెలిసి వంద పైననే ఉంటుంది, కానీ వంద కిలోమీటర్ తక్కువ ఉండదు, అంత పెద్ద జంగల్ ఇది. దీన్ని అభయ కవ్వాల్ అభయ అరణ్యం అంటారు సార్. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఇది. పులులు సంచరించే ప్రదేశం. అందుకే రాత్రి తొమ్మిది తర్వాతనో పది తర్వాతనో గేట్ వేస్తారు, మళ్ళీ ఉదయం ఐదు గంటలకు గేట్ ఓపెన్ చేస్తారు. అది కొన్ని రోజులు అట్లా సిస్టమ్ ఉంటుంది, కొన్ని రోజులు ఏమో టోకెన్ తీసుకొని బండ్లు పంపిస్తారు, కొన్ని రోజులు ఏమో గేట్ వేసి బంద్ చేస్తారు. మరి అంటే ఇక్కడ ఒక్కోసారి ఒక్కో రూల్ ఉంటుంది అనుకుంటా, నాకు కూడా లేదు. కానీ ఇది మొత్తం టైగర్ రిజర్వ్ ఫారెస్టే. ఈ ఫారెస్ట్లో రాత్రిపూట బైకుల మీద జర్నీ చేసుడు డేంజర్. ఎందుకంటే ఇందులో గుడ్డెనుగులు ఉన్నాయి, జిట్టపుళ్ళు ఉన్నాయి, అడవి పందులకైతే లెక్కనే లేదు. కుందేళ్ళు సారీ జింకలు కూడా చాలా వరకు ఉన్నాయి. మనకు డే టైంలో కూడా జింకలు కనబడతాయి. ఇగో ఇట్లా గాలి దూరం వచ్చినప్పుడు పెద్ద పెద్ద వృక్షాలు ఇరిగి రోడ్డు మీద పడతా ఉంటాయి. మేము ఈ రూట్లో ప్రయాణం చేసినప్పుడు రాత్రిపూట చాలాసార్లు మధ్యలో దాకా వచ్చి రిటర్న్ పోయి మళ్ళీ చెక్ పోస్ట్ కాడ వండుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే పెద్ద పెద్ద వృక్షాలు అడ్డం పడ్డప్పుడు మనం చిన్న చిన్న మండలంటే తీసేయగలుగుతాం, కానీ ఆ భారీ వృక్షాన్ని మనం లేపలేం. కాబట్టి అది పొద్దున అయితేనే మళ్ళీ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు కట్టర్ తీసుకొచ్చి దాన్ని ఆ రోడ్డు మీద ఉన్న ముక్కలన్నీ కట్ చేసి సైడ్కి జరిపితే అప్పుడు బండ్లు పోవడానికి ఈజీ ఉంటుందని అట్లా చేసే చేసినప్పుడే మేము ప్రయాణం చేసినాం. ఈ రూట్లో ఎవరన్నా మీరు నైట్ జర్నీ చేసేది ఉంటే మాత్రం వర్షాకాలం కొంచెం జాగ్రత్త. ఎందుకంటే ఈ గాలి ద్వారంతో వర్షం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రోడ్ సైడ్ ఉన్న చెట్లు పడిపోతాయి. ఇప్పుడు ఉన్నాయి చూడరు, అవన్నీ ఏర్లతోటే ఉన్నాయి. ఎందుకంటే గాలి వచ్చినప్పుడు చెట్టు భూమి లోపల ఉంటే ఆగుతుంది, కానీ భూమి బయట ఏర్లతోటి ఉన్నది ఆగది, పడిపోతుంది. పడిపోతే మళ్ళీ మనం ప్రయాణం రిటర్న్ పోవాల్సి వస్తుంది. అందుకే ఈ రూట్లో వీలైతే ఈ రూటు రాకపోవడమే బెస్ట్ నైట్ జర్నీ. ఎందుకంటే మళ్ళీ ఈ ఇటు చెక్కు వాహనాలు అది రాకపోకలు కూడా ఉండయి. రాత్రి పది తర్వాత పది తర్వాత కంప్లీట్ ఈ జంగల్ అంతా శూన్యం, నిశ్శబ్దంగా ఉంటుంది. అందుకోసమని చెప్తున్నా, మీరు మాత్రం వాళ్ళని ఈ రూట్లో వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం కొంచెం చూసుకోర్రి. ఇప్పుడు మనకు ఎదురుగా ఒక టీ పాయింట్ కనబడుతుంది సార్. అది రైట్ తీసుకుంటే మనకు ఎన్హెచ్ సెవెన్ పాత number, N H forty three forty four కొత్త నెంబరు. అది మనకి ఇండియాలో అతిపెద్ద రోడ్డు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు. ఆ రోడ్డు పోయి తలుగుద్ది ఇక్కడ ముంగట రైట్ తీసుకుంటే. దానికి రైట్ తీసుకునే వెంటనే జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ పోగానే కడెం ప్రాజెక్ట్ అని వస్తుంది. ఆ గేట్ల ముంగటికి వెళ్ళే మన బండ్లు పోయే రోడ్డు ఉంటుంది. దాని తర్వాత నిర్మల్ వస్తుంది. నిర్మల్ నుంచి రైట్ తీసుకుంటే ఆదిలాబాద్, నాగ్పూర్, లెఫ్ట్ తీసుకుంటే కామ నిజ కామారెడ్డి, హైదరాబాద్. అది మనం హైదరాబాద్ తర్వాత ఇక మనం గమ్యం ఎట్టంటే అటు పోవచ్చు. ఈ టీ పాయింట్ కాడికి వచ్చిన తర్వాత ఈ రెండు రోడ్లు వచ్చినాయి. ఇక రైట్ తీసుకుంటే నిర్మల్ పోతాం, లెఫ్ట్ తీసుకుంటే మంచిర్యాల పోతాం, జన్నారం పోతాం. ఇదంతా ఫారెస్ట్ సార్, మొత్తం టైగర్ రిజర్వ్ ఫారెస్ట్. ఇది టేకు చెట్లు ఎక్కువ ఉంటాయి ఈ జంగల్లో మాకు, మా సైడ్ ఇవే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం ఇదే తిరుమల ఫారెస్ట్లు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు శేషాచలం అడవులలో అయితే ఎట్లయితే ఎర్రచందనం దొరుకుతుందో మా అడవులల్లో టేకు చందనం దొరుకుతుంది. అంటే ఇక టేకు ఎక్కువ మాకు. మేము ఇది వుడ్డు మన ఇళ్ళ దర్వాజాలకు, కిటికీలకు, తలుపులకు వాడతారు. ప్లస్ ఇంట్లో సోఫాలు అవి ఇవి ఫర్నిచర్స్ కూడా వేయించుకుంటాం. సో ఈ ట్రిప్లో మాత్రం నాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పేరు మీద పదిహేను కిలోల పుట్నాలు తీసుకున్నా సార్, అయిపోయినాయి. ఇవి లాస్ట్ ఒక రెండు కిలోలు ఉన్నాయి. ఇక్కడ అంజనలు ఉన్నారు, వీటికి వేస్తా. ఈ పుణ్యం అంతా మీకే సార్, ఎందుకంటే మూగ జీవాలకు మీ వంతుగా సా కొంచెం ఒక పూట భోజనం లెక్క చిన్నగా పెట్టినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు sir. Thank you so much. మీ అందరూ అంజన్న ఆశీర్వాదంతో చల్లగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రావాలి రావాలి రావాలి, తొందరగా రావాలి, అయిపోతుంది. అక్కడ జాగలేదు.
ఉమ్.
ఒకసారి ఇటు చూపెట్టు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. లోపల చూపెట్టాలి, కవ్వాలి, అరే దగ్గర దాకా చూపెట్టరా.